హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే అండి. ఈరోజు కామాక్షమ్మ దీపం అలంకరణ, ఇంకా అమ్మవారి కుంకుమార్చన అండి. ఇప్పుడైతే నేను ఎర్లీ మార్నింగే తీస్తున్నానండి వ్లాగ్. ఇప్పుడైతే 5:30 అవుతుంది. ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది, కూల్ కూల్గా చల్లగా ఉంది. ఈరోజు మార్నింగ్ ఇంకా నేను కిచెన్లోకి వచ్చాను. వచ్చేసరికి ఇల్లంతా నీట్గా నైటే చేసి పెట్టుకున్నా కాబట్టి ఇంకా చాలా ఆనందంగా అనిపిస్తుంది అండి. పని కూడా చకచక చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా ఇల్లు ఉడుచుకొని మాపు పెట్టుకోవడానికి నీళ్ళల్లోనే అంత కొంచెం రాళ్ళు ఉప్పును పసుపు వేసుకొని వారానికి అట్లా ఒకసారి క్లీన్ చేసుకుంటానండి. రాళ్ళు ఉప్పును పసుపు వేసి అట్లా క్లీన్ చేస్తే ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందండి. అందుకే మంగళవారం శుక్రవారం అట్లనే క్లీన్ చేస్తానండి. ఇప్పుడైతే ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేశాను. ఇంకా హెడ్ బాత్ చేసి ఇంకా పాలు వేడి చేస్తున్నానండి. ఇక్కడ నేనైతే ముందు పాలే వేడి చేస్తానండి ఎప్పుడైనా ప్రతిరోజు. ఇంకా తర్వాత నేను ఇక్కడ గడపకి ముగ్గులు పెట్టుకుంటున్నాను. ఫ్రైడే అంటేనే ఇంకా చాలా పండగ వాతావరణం లాగా ముగ్గులు వేస్తానండి నేను ఫ్రైడే మంగళవారం అట్లా. అమ్మవారి పాదాలు అటు ఇటు తామర పువ్వులు ఇంకా ముందు పాదాలు ఇట్లా వేసుకొని ఇల్లంతా ఒక పండగ వాతావరణం లాగా అనిపిస్తుందండి. నా ఇంట్లోనే కాదు ఎవరింట్లోనైనా ఫ్రైడే అంటే అలానే ఉంటుందండి. ఇక్కడనైతే నేను అమ్మవారి పాదాలు వేసుకొని కుంకుమ పసుపులతోటి అలంకరణ కూడా చేసుకున్నా. ఇంకా వాకిట్లో కూడా పద్మ ముగ్గు వేసుకున్నానండి. నాకైతే ముగ్గులు వేసుడు అంటే పూజ చేసుడు అంటే చాలా ఇష్టం అండి. నేనైతే ఎక్కువ ఇట్లనే ముగ్గులు పెట్టుడు అట్లనే చేస్తానండి బాగా అలంకరణలు. ఇట్లా ముగ్గులు వేసుకున్నా. ఇంకా తులసమ్మ ముందు కూడా కుబేర ముగ్గు వేసుకున్నానండి. కుబేర ముగ్గు వేసుకొని అటు ఇటు తామరలను అమ్మవారు కూర్చున్నట్టు అట్లా వేస్తానండి. ఇంకా ఉసిరి చెట్టు ముందు కూడా ముగ్గు వేసుకున్నా. ఇక్కడనైతే ఈశాన్య మూల కూడా ముగ్గు వేసి అయితే ఫస్ట్ పెట్టుకుంటానండి. ఇంకా తర్వాత అన్ని అలంకరణ చేసుకోవడానికి. ఇక్కడనైతే నేను గుమ్మానికి కుంకుమ పసుపులతో పాటు ఇంకా పూలతో కూడా అలంకరణ చేస్తున్నానండి. ఇంక ఇంటి ముందు చెట్టు మల్లెపూలతో ఇంకా గులాబీ చామంతులతోటి. ఏదేమైనా నేనైతే ఫ్రైడే ఉన్న మంగళవారం అయితే పూలు కొనుక్కొచ్చుకుంటానండి. పూజ అంటే నాకైతే పూలతోటి చేస్తేనే ఇష్టం అండి. అందుకే నేనైతే ఎక్కువనే పూలు తెప్పించుకుంటా. ఈరోజైతే గులాబీలును చామంతులు తీసుకొచ్చారు. ఇంకా వాటితోటే నేనైతే ఇక్కడ అలంకరణ చేసుకుంటున్నానండి. ఇక్కడ గులాబీ రెక్కలు పువ్వులు అన్నిటితోటి నేనైతే గడపని ఇట్లా అలంకరణ చేస్తానండి. ముందు అయితే గడపను చూస్తేనే మన అమ్మవారి ఇంట్లోకి వస్తుందా అన్నట్టు కనబడాలండి. అట్లా నేను అలంకరణ చేస్తాను గడపనైతే.
ఇంకా గడప లక్ష్మి అంటే అంతే అండి, అలంకరణకే మనకు నచ్చుతుంది. ఇక్కడనైతే నేను ఈరోజు ప్రసాదంగా రవ్వ కేసరి చేద్దామనుకుంటున్నాను. ఒక చిన్న గ్లాసు రవ్వ తీసుకున్నానండి. రవ్వ కేసరికి నెయ్యి వేయించుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. రవ్వ కేసరి అంటే నెయ్యి పైకి తేలేలాగా వేయించుకొని ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాస్ వాటర్ పోయాలండి. వాటర్ పోసిన తర్వాత ఇంకా బాగా మరగనిస్తే అది దగ్గరికి అవుతుందండి. అప్పుడు షుగర్ వేసుకోవాలి. ఇక్కడనైతే నేను షుగర్ వేసుకున్నా. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయాలని ఫ్రిడ్జ్లో వెళ్ళి చూస్తే డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయండి. ఇంకా అవి తెప్పించుకోవాలి. ఈరోజు అయితే ప్రసాదం ఇలానే చేసి పెట్టాను. ఇప్పుడైతే కామాక్షమ్మ వారిని ఇంకా అలంకరణ చేసుకుంటున్నానండి. ముందైతే కామాక్షమ్మను పెట్టుకోవడానికి ప్లేట్లో నేనైతే ఇట్లా స్వాస్తిక్ వేసుకుంటా. ఫస్ట్ వేసుకొని ఇట్లా కుంకుమతోటి అలంకరణ చేసుకొని అందులోనైతే ఒక రూపాయి కాయిన్ పెడతానండి అమ్మవారి కింద, దీపం కింద. ముందైతే ఇట్లా దీపం కింద ఒక కాయిన్ పెట్టుకొని పైన కామాక్షమ్మ దీపం పెట్టుకోవాలండి. ఇప్పుడైతే కామాక్షమ్మను గంధంతో అలంకరణ చేస్తా. ఫస్ట్ గంధం అయితే నేనైతే కిందనే పెడతానండి, కామాక్షమ్మకు పాదాల దగ్గరనే పెట్టుకోవాలని. నేనైతే ఇట్లా కింద నుండి ఫస్ట్ అటు ఇటు పెట్టుకొని తర్వాత మొత్తం గంధంతో ఇట్లా అలంకరణ చేస్తాండి. ఈ అమ్మవారిని ఇంకా నేనైతే గురువారం కానీ సోమవారం కానీ క్లీన్ చేసుకుంటానండి. ఇంకా శుక్రవారం మంగళవారం అయితే అసలు క్లీన్ చేయొద్దండి. మనం పెట్టుకునే రోజైతే శుక్రవారం మంగళవారమే పెట్టుకోవాలండి. ఇంకా వీలుంటే ఒక ఫ్రైడే కూడా వెలిగించుకోవచ్చండి. ఇంకా లేదంటే డైలీ కూడా పెట్టుకోవచ్చండి. ఓన్లీ ఏదన్నా టిష్యూ పేపర్తో కానీ అట్లా క్లీన్ చేసుకొని మళ్ళీ బొట్లు పెట్టుకొని పెట్టుకోవచ్చండి. ఇక కామాక్షమ్మ అంటే అంతే అండి. నాకు కూడా వేరే వాళ్ళు చెప్పింది నేను చేసినానండి. ఇంకా అంతే కదండి, ఎవరన్నా పెద్దవాళ్ళని ఫాలో అవడే కదా మనం కూడా. నేనైతే ఇప్పుడు 4-5 ఇయర్స్ అవుతుందండి కామాక్షమ్మ దీపం పెట్టుకోబట్టి. ఇది వెండిలో ఉంది, ఇంకా నాకు ఇత్తడిలో 2 ఉన్నాయండి. మంగళవారం శుక్రవారం 2 మార్చుకోవడానికని ఇంకా నేను 2 తీసుకున్నాను. ఇంకనైతే శుక్రవారం అయితే నేను వెండిదే పెట్టుకుంటానండి, మంగళవారం అయితే ఇత్తడిది పెట్టుకుంటా. ప్రతి శుక్రవారం వెండి ప్రమిదల్లోనే ముట్టించుకుంటానండి దీపాలు అయితే. ఇక్కడ కామాక్షమ్మ కంపల్సరిగా వెనుక కూడా బొట్టు పెట్టాలండి. అందుకే వెనకాల కూడా దేవుని ప్రతిమ వేసిండ్రండి చూడండి. ఇక్కడ వెనుక కూడా ఇట్లా పెట్టుకొని ఆ ప్లేట్లో రూపాయి కాయిన్ పైన అమ్మవారిని పెట్టుకొని ఆయిల్ పోసి వత్తేసి దీపం వెలిగించుకోవాలండి. ఆ వత్తిని కూడా ఇట్లా రెండుగా దాల్చుకొని వేసుకోవాలండి. ఇట్లా సింగిల్గా వేయకూడదు. వేసి ఇంకా డైరెక్ట్ అగరబత్తితో కానీ అగ్గిపుల్లతో అయితే వెలిగించొద్దండి. ఇంకా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. ఇప్పుడైతే ఇంకా పూజ అయితే అన్ని పూలతోటి ఇట్లా కంప్లీట్ అయిపోయింది. ఇట్లా లక్ష్మమ్మ వారికి అయితే కుబేరుల ఇలా దీపాలు వెలిగించుకున్నాను, చామంతి పూలు, గులాబీ పూలతోటి. ఇంకా శుక్రవారం అంటేనే నేను బాగా రెడీ చేస్తానండి ఇదే ఫోటోలను. మంగళవారం, శుక్రవారం బాగా పూలతోటి ప్రసాదాలు. ఇక్కడనైతే నేను కుంకుమార్చన చేసుకోవడానికి ఒక ప్లేట్లో ఒక కాయిన్ పెట్టుకున్నానండి. ఇది అన్నపూర్ణమ్మ కాయిను. దాని మీద పసుపు, కుంకుమ, ఇట్లా అక్షంతలు వేసుకొని ఒక ఫ్లవర్ కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమార్చన అయితే చేస్తున్నానండి. శ్రీమాత్రే నమః అంటే అన్ని అమ్మవార్లకు వర్తిస్తుందండి. అందుకే ఇంకా నేనైతే శ్రీమాత్రే నమః అనుకుంటూ అట్లా ఒక 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, ఇంకా 108 సార్లు కానీ వేసుకోవచ్చండి, ఇంకా టైంని బట్టి. ఇంకా కుంకుమార్చన ఒక వారము ఇట్లా కొన్ని అక్షంతలతోటి, కొన్ని పువ్వులతోటి ఇట్లా ప్రతి ఒక్క వారం ఒక్కొక్కలాగా చేసుకుంటానండి. ఇప్పుడైతే అర్చన అయిపోయినాక అష్టోత్తరం అది చదువుకున్నా. తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ ధూపం వేస్తున్నానండి. ఫ్రైడే మంగళవారం కంపల్సరీ ధూపం వేస్తా అమ్మవార్లకు, అయ్యవార్లకు. ఇక్కడైతే కామాక్షమ్మకి ఇట్లా గులాబీ పూలతోటి అలంకరణ చేసుకున్నానండి. నేనైతే ప్రతి వారం ఇట్లనే దీపాలు అయితే ఎక్కువనే వెలిగించుకుంటా అండి. నాకైతే దీపాల వెలుగు అంటే చాలా ఇష్టం. అందుకే ఇంకా నేనైతే ఎక్కువనే వెలిగించుకుంటూ ఉంటాం. ఇంకా అన్నపూర్ణమ్మకైతే ప్రసాదం పెట్టుకున్నా. ఇక్కడ అన్ని దేవుళ్ళకు కూడా ప్రసాదం పెట్టుకున్నా. ఇంకా తాంబూలం కూడా పెట్టుకున్నానండి అమ్మవారికి. తర్వాత ఇంకా హారతి ఇచ్చి ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇక్కడనైతే ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈశాన్యంలో కలశం దగ్గర కూడా వేసుకోవాలండి. కలశం దగ్గర కోసమని నేనైతే ముందుగానే ముగ్గు వేసి పెట్టుకున్నాను. అందుకే ఇక్కడ ముగ్గు వేసి పెట్టుకొని ఇంకా కలశం అయితే ఏర్పాటు చేసుకున్నానండి. అందులో గులాబీ రెక్కలు వేసి ఒక చామంతి పువ్వు, పసుపు, కుంకుమ, గంధము, జవ్వాది, ఇంకా పచ్చకర్పూరం అన్నీ వేసుకున్నానండి. అమ్మవారికి సుగంధ పరిమళాలు ఇష్టం కాబట్టి అవన్నీ వేస్తా ఫ్రైడే మంగళవారం అయితే. ఇకనైతే నేను పూలతోటి, పూలు ఎక్కువనే ఉన్నాయని ఇట్లనైతే అలంకరణ చేస్తున్నానండి. ఇంకా ముగ్గు కూడా నేను అష్టదళ ముగ్గు వేసుకున్నాను. ఇక్కడనైతే ఇంకా అయిపోయిందండి ఈశాన్యములో. తర్వాత తులసమ్మ దగ్గర వేస్తున్నానండి.
తులసమ్మ పూజ కూడా ఒక చివర్లోనే చేస్తానండి నేనైతే. ఈరోజైతే ఈ వ్లాగ్ ఇట్లా కంప్లీట్ అవుతుందండి. ఇంకా ఈ రోజుకి ఇంతే పూజ అండి. ఫ్రైడే అంటేనే పూజలు ఎక్కువ చేస్తానండి నేను. అంతేనండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you.